2019లోనే సీమలో సక్సెస్ అయిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. 52 స్థానాల్లో 49 స్థానాల్లో గెలవడం అంటే ఆషామాషి వ్యవహారం కదా. ఆ 3 స్థానాల్లో ఒకటి పయ్యావుల కేశవు, 2 హిందూపురం బాలకృష్ణ, మూడోది ఇక Chandrababu నాయుడు గారు కుప్పం. ఇప్పుడు ఆ 3 స్థానాలు కూడా లేకుండా చేస్తానంటున్నారు, క్లీన్ స్వీప్ చేస్తానంటున్నారు. ఆల్రెడీ రాప్తాడులో పెట్టిన సిద్ధం సభ చూస్తేనే అర్థమవుతుందనేది. కాకపోతే రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయినట్టుగా Chandrababu నాయుడు గారు సక్సెస్ అవుతారా లేదా అనేది ఇక్కడ కీలకం. ఎందుకంటే అదే రాయలసీమ సాక్షిగా ఇప్పుడు టీడీపీ Janasena కూటమి కూడా ఒక భారీ సభ పెట్టి సక్సెస్ అవ్వాలని చూస్తుంది. వాళ్ళు దాదాపుగా 10 లక్షల జనాభా వస్తారనుకుంటే 12 లక్షలకు పైగా జనాభా వచ్చారు అనేది వైసీపీ చెబుతున్న లెక్క. కానీ ఇప్పుడు ఈ కూటమి ద్వారా అంతకు మించి దాదాపు ఒక 20 లక్షల మందిని టార్గెట్గా పెట్టుకుని 250 ఎకరాలంటే 500 ఎకరాల్లో భారీ సభ పెట్టాలి, ఇలాంటి ప్రయత్నాలు చేసినా అవి సక్సెస్ అవుతాయా లేదా అనేది. తాజాగా రాప్తాడు సభ సక్సెస్ కారణం అది జగన్మోహన్ రెడ్డి సభ కాబట్టి, వైసీపీ సభ కాబట్టి, అధికార పక్షం సభ కాబట్టి సక్సెస్ అయింది. కానీ తెలుగుదేశం Janasena కనుక ఆ స్థాయిలో చేయాలి అంటే, ఆ సక్సెస్ పొందాలంటే సాధ్యమా కాదా అనేది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న. అలా కాదు మేము సక్సెస్ అవుతామని చెప్పి బరిలోకి దిగి ఆ స్థాయి జనాన్ని కనుక తీసుకుని రాలేకపోతే, మొబిలైజ్ చేయలేకపోతే ఉన్న పరువు కాస్త తీసుకున్నట్టు అవుతుంది. కాస్తంత ఆలోచించండి అంటున్నారు కొంతమంది రాజకీయ విమర్శకులు. ఏది ఏమైనా Jagan సక్సెస్ లేదంటే రాయలసీమలో జగన్ను ఢీకొట్టి వాళ్ళు సక్సెస్ సాధించాలి అంటే రాప్తాడు మించిన సభను ఎన్నికలకు ముందు టీడీపీ Janasena కూటమి పెట్టాలి. ఆ పెట్టే సాహసం చేస్తుందా, ఆ ప్రయత్నం చేస్తుందా, లేదు అంటే ఈసారి కూడా 52 స్థానాల్లో 49 లేదంటే 50 52 క్లీన్ స్వీప్ చేసేస్తే ఇక రాయలసీమలో టీడీపీ Janasena పరిస్థితి అదో గతేనా. ఇప్పుడు సీమలో ఈ టెన్షన్ మొదలైందంట తెలుగు తమ్ముళ్ళలో. మరి ఏం జరుగుతుందో చూద్దాం.